సంవత్సరం కొనలేదు కదా, కొనిందిగా ఇంత లేదా.
ఉం? ఎంత ఇప్పుడు రేటు? ఎంత ఇస్తున్నారు రేటు?
ఏమో సార్, మరి ఏం కాటా
కాటా వేయలేదా? ఆ, ఎంత చెప్తున్నారు రేటు? ఎంత చెప్తున్నారు?
ఇంకా రేట్ తెలియదు సార్.
ఏడు వేల మూడు వందలు మూడు వందలు చిన్నదాకా వేస్తున్నారు సార్.
ఏడు వేల ఐదు వందల వరకు సార్ కొంత బాగుంది.
బాగుంటుంది. ఎంత ఖర్చు వస్తుంది ఎకరాకు?
ఏడు నాలుగు యాభై.
కింటానికి నూట ఇరవై లేబర్కి కింటానికి నూట ఇరవై అలా మళ్ళీ బాడీ ఉంది సార్.
ఏడు నాలుగు వందల యాభై అట్లా.
క్వింటానికి నూట ఇరవై.
తొక్కుతల మళ్ళీ మళ్ళా బాడీ సపరేట్ సార్.
ఆ, అదే ఐదు వందలు పోతుంది.
అది
కింటానికా?
ఆ,
కింటానికి ఒక మూడు వందలు ఖర్చు వస్తుంది.
మూడు వందలు ఖర్చు వస్తుంది. మళ్ళీ ఎక్స్ట్రా వన్ రోజు అంటే మళ్ళీ మళ్ళీ రెండు వేలు బాడీ పడుతుంది.
మళ్ళీ ఎక్స్ట్రా బాడీ
రెండు వేలు బాడిగ. ఆ. అంటే ఖర్చు మామూలుగా ప- పంట పండినికి ఎంత వస్తుంది ఎకరాకు? పత్తికి పెట్టుబడి ఎక్కువ కదా.
అవును సార్.
ఆ?
యాభై వేలు పైన వస్తుంది సార్.
ఆ?
యాభై వేలు సార్, యాభై వేలు.
పదివేలు ఎకరా ఎకరాకు.
ఎకరాకి ముప్పై వేలు వస్తుంది సార్. ఎకరాకి ముప్పై వేలు వస్తుంది.
ఖచ్చితంగా అవుతుంది.
యాభై వేలు దాకా ముప్పై వేలే.
ముప్పై వేలు వస్తుంది.
ఏ- ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరాకి? ఎన్ని క్వింటాలు వచ్చింది సార్?
బాగా వచ్చింది సార్. పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు వచ్చింది.
పదమూడు పద్నాలుగు.
ఎకరాకి పన్నెండు పద్నాలుగు వరకు వచ్చింది.
ఎక్కువ బాగా పన్నెండు వచ్చింది సార్.
ఆ?
ఎక్కువ బాగా పన్నెండు వచ్చింది.
ఏడో పైన.
పత్తికి యాభై వేలు దగ్గర నలభై యాభై వేలు వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. నీళ్ళ మందులు అన్ని కూలోళ్ళు కలుపులు. యాభై వేలు నేనే పెట్టినా ఎకరాకు. యాభై వేలకు నేనే పెట్టినా ఎకరాకు. మళ్ళా మళ్ళా
వాకైనా పత్తికైనా ఒకటే ఖర్చే. కేజీ వాకి అదే ఖర్చే, పత్తికైనా ఒకటే. పత్తి దొర్రాలు గడ్డల ఇది కేజీల పత్తి.
ఏమంటారు, రెండు మూడు నాలుగు నిలబెట్టడం వల్ల బాడిగలు ఎక్కువ పడుతున్నాయి సార్. ట్రాక్టర్ బాడిగ.
రెండు మూడు రోజులు ఎందుకు ఎక్కువ నిలబెడుతున్నారు?
నాలుగు మూడు రోజుల పైగా మూడు రోజులు ఇప్పుడు
ఏమంటారు?
దండి కూడా
ఆ? ఏమి?
ముప్పై ఐదు బండ్ల నుంచి నలభై బండ్ల వరకు.
రోజుకా? ఆ.
ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నా కానీ ఆ రేటు చేస్తున్నారు మాకు. రేటు కూడా తగ్గిస్తున్నారు.
వాళ్ళు నచ్చిన పత్తి కాడికి దొరుకుతున్నారు సార్. నచ్చిన పత్తి
మళ్ళీ
మళ్ళీ ఆడికి వాళ్ళు సార్ రెండు బాడీలు పెట్టుకొని మళ్ళీ బయట
మళ్ళీ సాయంత్రం పుచ్చు పత్తి కట్టి మసంగా పైన చేస్తే అది ఏమంటారు, అది మా గొల్లం అంటారు. గొల్లమని మళ్ళీ ఆడ ఆడ పెట్రోల్ బంక్ కాడ వేసుకొచ్చుకున్నాం.
ఉమ్.
అది ఎక్కడ పోవాలంగా మంచి పత్తి చెడ్డ పత్తి.
మూడు రోజులే సార్ వచ్చి ఇక్కడనే ఉన్నాము. ఇప్పుడు రిజెక్ట్ చేస్తే ఎట్లా
వాళ్ళకి నచ్చిన పత్తి మాత్రమే.
రిజెక్ట్ చేస్తే ఎట్లా ఇబ్బంది అవుతుంది?
అదే సార్, చాలా ఇబ్బంది. నచ్చిన పత్తి
మేమన్నా మ్యాచర్ కరెక్ట్ అయ్యారు అంటున్నాం సార్. వచ్చిన కాటికి వేయండి మ్యాచర్ కూడా అని చెప్తున్నాం.
ఉమ్.
ఆయన కూడా లేదు లేరు.
అంటే ఎందుకు రిజెక్ట్ చేస్తాను? తడిందని.
లేదు సార్, ఉంటా ఉందని వద్దంటున్నారు. ఇంకా భూమిలో పండిందని మేమేం చేద్దాం సార్, ఉంట లేకుండా వస్తుంది.
ఉమ్.
దాన్ని ఒకవేళ రేటన్నా తక్కువ చేసి ఒకవేళ
క్వాలిటీ పడినప్పుడు వాళ్ళకి కూడా
మీరు రేటు ఆటకన్నా కట్టేయండి అంటే కూడా పలకడం లేదు సార్ వాళ్ళు.
వాళ్ళు బతికి బంగపోతే అని వేయడం సార్ వాళ్ళు.
ఇంతసేపు వాళ్ళ చుట్టూ తిరుగుతుంటేనే మీరు వచ్చినారని తెలిసి ఇక్కడ వచ్చినాం సార్.
ఇంత వస్తుంది అది వస్తుంది అని చెప్పి
ఏడు వర్షాలు ఎక్కువ సదరంగా పగిలేదు సార్. ప- పత్తి కూడా ఉంటనే వచ్చింది చాలా.
ఉమ్, ఉమ్.
నూరు దంచేసి నీకనే డెబ్బై వేల రూపాయలు ఇచ్చనీకనే అయినాయి.
కేజీలకి పది రూపాయలు ఇచ్చినాం. కేజీల ప్రకారమే మరి పుసులు.
ఇక్కడ మూడు రోజులు ఉంటే ఇప్పుడు లేదు, రిజెక్ట్ చేస్తాం, మీరు ఎక్కడన్నా ఓరియంటే
నాలుగు వందలకి ఎవరు వస్తారంటే నాలుగు వందలు వెయ్యి రూపాయలు కూలి కేజీల పత్తి కేజీల పత్తి వెయ్యి రూపాయలు పడింది. పన్నెండు పద్ద పద్నాలుగు వరకు ఇచ్చినాం రెడీ. అప్పటికి ఎంత పడుతుంది నీకు? ఒక మంచికి తొమ్మిది వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల వరకు పడుతుంది.
పడుతుంది.
నాలుగు వందలకి ఎవరు వస్తారు నీకు కూలి?
నాలుగు వందలు ఏడైతే
నాలుగు వందలకి రావాలి.
లేదు సార్, నూరు దంచేస్తేనే డెబ్బై వేలు డెబ్బై వేలు ఖర్చు వచ్చింది సార్. చాలా దారుణం సార్.
వర్షం ఎక్కువై-
రోజు ఏడెనిమిది బండ్లు నిలబెడుతున్నారు.
ఉమ్,
ట్రాక్టర్లు తోలుకొచ్చుకున్నాం. ఇప్పుడు మూడు రోజులు మూడు వేలు ఆల్టింగ్ పడింది సార్.
ఇట్లా వచ్చినది. ఉమ్.
అటు వచ్చిన దానికి ఎవరు ఏం చేస్తారు సార్? ఈరోజు వర్షాలు ఎక్కువ ఏడు అట్లా వచ్చినాయి.
ఇట్లా వచ్చిందా?
పంట చేతికి వచ్చే టైం పదహైదు రోజులు వర్షం పడింది.
ఇట్లా నల్లగా ఉంటది అది ఇది అని అంటున్నారు.
ప- పత్తులేమో ఒట్టి ఉన్నాయి సార్.
ఉమ్, అవును.
ఏది పదహైదు పదహారు వస్తలేదు, పన్నెండు లాస్ట్ పదమూడు మ్యాచర్ కూడా సార్.
వెనక్కి పోయినట్టునే పదహైదు అంటే వెనక్కి పోయినట్టునే.
అసలు మ్యాచర్ పెట్టి చూడడమే లేదు సార్. చేయి పట్టుకుని ఒక ఎన్ని పోతే ఎన్ని వస్తుంది సార్ వాళ్ళకైనా సరే. పత్తులు అయితే బాగాలేవు.
ఎవరు కొన్నికి వస్తుంది ఇది?
దాన్ని ఏదో ఒకటి రకం చేయాలి కదా సార్.
కూడా కడుపుకోదాం సార్.
మాకు న్యాయం చేయండి సార్ మీరు వచ్చినందుకన్నా.
రాయకుండా సార్.
అగ ఈయనను కూడా ఇంతసేపు బాధ పెట్టారు సార్.
మూడు రోజులే సార్, సోమవారం వచ్చిన.
సోమవారం వచ్చి ఇంతవరకు ఉండి ఇప్పుడు రిజెక్ట్ చేస్తే ఎట్లా పోవాలి మేము?
రాయకుండా.
ఎందుకు అంత లేట్ అవుతున్నాయి?
అసలు సార్
నిన్న నిన్న పాలక ఐదుకే బంద్ చేసినారు సార్, డెబ్బై బండ్లు వేసి.
మూడు రోజులు అంటే సార్ రోజు పది వందలు పది వందలు ఆల్టింగ్ వేసేయాలి సార్ మేము.
ఇప్పుడు ఎవరు మీడియేటర్లు కొంటున్నారా?
ఆ, లేదు సార్, వాళ్ళే సీసీ అదే ఈయన సార్.
సీసీకే సార్.
పది రోజులు ఇరవై రోజులు సార్ డబ్బులు.
ఇప్పుడు మనం తమ్మేస్తాం కదా సార్.
మీరు ఏది డిపార్ట్మెంటా? ఏది డిపార్ట్మెంట్? సిసిఐ. ఏం ప్రాబ్లం అన్ని వెనక్కి పంపిస్తున్నారు ఎక్కువ అని కంప్లైంట్. అంటే ఈ मॉइस्चर ज़्यादा नहीं है बोले वो ऐसा उल्टा उल्टा उल्टा
పత్తి ఆడేస్తారు ఇందాక.
ఈ పత్తిని కానీ
ये मैसेज नहीं है ना?
सर, कुछ मॉइस्चर का प्रॉब्लम है सर, कुछ क्वालिटी खराब है तो।
हाँ, पूरा थोड़ा क्वालिटी प्रॉब्लम है तो, थोड़ा प्रॉब्लम है तो रेट कम करके ले लो।
ఒక వంద రెండు వందలు తగ్గించు తగ్గించు సార్.
नहीं तो नहीं तो वापस भेज देते तो उधर किधर ले जाना, किधर ले जाते आप? कम का, रेट रेट कम करो।
सर, अभी क्या है सर, रेट कम है अभी, जो क्वालिटी चल रहा है उस हिसाब से थोड़ा उसमें रेट क्वालिटी अगर चेंज करते हैं तो उस टाइम।
हम क्या बोल रहे हैं, ऐसा है तो उन्होंने आप रिजेक्ट करे तो वापस ले जाओ बोले तो उन्होंने किधर ले जाना? हम क्या बोल रहे हैं, वो थोड़ा क्वालिटी प्रॉब्लम है तो, थोड़ा कम है तो रेट कम करके ले लो।
सर, क्वालिटी थोड़ी थोड़ी क्वालिटी बिगड़ जाता है ना सर, उसमें का क्वालिटी बिगड़ जाता है ना सर।
हाँ, क्वालिटी कम है तो रेट कम करो, थोड़ा कम करो।
सर, ऐसा अगर क्वालिटी अगर दूसरा हम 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 फरवरी में दूसरा क्वालिटी।
वो पूरा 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 प्रॉब्लम है तो हम नहीं बोलते, थोड़ा प्रॉब्लम है तो रिवर रिटर्न भेज देते।
हाँ
किधर ले जाने के नहीं। और एक प्रॉब्लम क्या है, एक एक गाड़ी की तीन चार दिन ले रहे वेटिंग में,
లే వెయిటింగ్ సార్, వెయిటింగ్.
सर, सर हमारा कैपा सर जितना कैपेसिटी खाली होता है उतना कर कर रहे हैं सर, हम कोशिश मैक्सिमम करने का कोशिश कर रहे हैं।
उनको हर दिन
जगह
कैपेसिटी बोले तो वही मशीन
सेवेंटी तक की खाली हो सकता है, सेवेंटी सेवेंटी
డెబ్బై బండ్లు కాల్ చేస్తున్నారు సార్
हम्म
पॉइंट होता है सर,
రోజు.
हम्म
उससे ज़्यादा नहीं, उतना उतना जगह भी नहीं होता और क्या बोलते हैं, बिल्डिंग भी होना चाहिए सर, वो ए एम सी का बिल्डिंग भी होना चाहिए ना सर।
हम्म हम्म पूरा पूरा उन सब क्या पूछ रहे हैं, थोड़ा क्वालिटी कम है तो रेट कम करके ले लो बोले।
हम्म क्वालिटी पूरा ही खराब है तो थोड़ा ना सर, हमारा ना सर, सर आप भी हमारा थोड़ा ये कर लेना सर हमको भी थोड़ा।
हाँ, पूरा खराब है तो हम भी नहीं बोलते। हाँ, पूरा क्वालिटी पूरा का खराब है तो, पूरा लो ग्रेड है तो हम भी नहीं बोलते।
బాగున్నాయి సార్ ఈడ పత్తులు అన్ని బాగున్నాయి.
थोड़ा थोड़ा प्रॉब्लम है तो भी ऐसा ऐसा है ना,
తేమ శాతం ఎక్కువ అయితే పాడైపోతాయి సార్. పొట్టి పత్తులు ఉండేవి.
ऐसा रिजेक्ट करे ऐसा।
ఇది చూసి వద్దంటున్నాడు సార్.
अरे ये भी आते ना ऐसा।
ఇట్లా ఇట్లా ఉంటే వద్దంటున్నాడు.
जाता ना सर, इसके होता वो ग्रेड नहीं आता।
అట్లా కొంచెమే ఉంది, అంత లేదు పత్తి, అంత కొంచెం
అంత లేదు సార్, ఏడో
हाँ,
ఉందని చూసి వద్దంటున్నాడు.
ఒక చోట ఏడో ఒక.
कितना ऐसा कितना है तो वो अलग करके उन ग्रेडिंग करते, ग्रेडिंग करते वो कितना थोड़ा है तो पूरा ग्रेडिंग करके वो कौन सा अच्छा है तो वो ले लो।
हाँ सर, वही ना, वो तो
आपको गाड़ी ज़्यादा है, आप लेने के थोड़ा कैपेसिटी नहीं, मुश्किल है वो वो ओके, वो रिजेक्ट करने के प्रॉब्लम हो रहा है।
हाँ रिजेक्ट सर,
पूरा रिजेक्ट करे तो उन्हें ले जाने के प्रॉब्लम होता।
सर सेवेंटी वाहन में एक दो दो तीन वाहन ही खराब है तो वो रिजेक्ट करते, सभी वाहन तो नहीं हो रहे हैं।
ये तीन दिन में होने के बाद तो रिजेक्ट करे तो उनको रेंट लॉस है।
हाँ।
हाँ, चार्जेस, ट्रांसपोर्ट चार्जेस किधर ले जाने के ना।
అటు ఇటు ఉన్న రైతులను ఇబ్బంది పట్టే ఇబ్బంది పెట్ట
నిన్ననే చెప్పిపోయినాడు సార్.
ये ये सर
వీళ్ళ పైన అధికారి గుంటూరు నుంచి వచ్చిండే సార్ వాళ్ళు.
कौन है? आपका superior officer
ఆయన సార్ వచ్చి స్వీట్లు ఇచ్చిపోయారు సార్ రైతులకు మొత్తం.
Sir, twelve percent तक हम लेते हैं सर, ट्वेल्व परसेंट तक मॉइस्चर है तो लेते हैं।
పదిహేడు ఉన్నా
ट्वेल्व परसेंट उनको सेवेंटी नाइन रिजेक्ट करे बोले।
हाँ,
ఇది లేదు సార్, పదకొండు పన్నెండు ఉన్నా కానీ వాళ్ళు పురుగు
हाँ हाँ सर सर रिजेक्ट नहीं नहीं नहीं, ऐसा आप ऐसा मत बोलिए सर, हम बा- हम सबको पूछ लीजिए सर।
లేదు సార్.
हम
పదిహేడు అని చెప్తున్నాడు, మీరు పదకొండు పన్నెండు చెప్తున్నారు.
పదిహేడు కాదు సారు, పెద్ద సారు వచ్చి చెప్పానమాట.
हम सर ट्वेल्व तक हमारे
అసలు మ్యాచర్ వేస్తే కదా సార్ పదిహేడు పద్దెనిమిది అని తెలిసేది.
మాయచర్ వేసలేడు, మావి మాయచర్ వేసలేడు, ఏలేవి
మ్యాచర్ వేయడమే లేదు సార్, ఇంకెట్లా చేసామండి?
आप आप कितने तक ले लेंगे?
बारह बारह तक हमारे
మాయచరే ఏలేవి
बारह, दस, ग्यारह, बारह,
बारह तक एट टू ट्वेल्व परसेंट इतने
మ్యాచ్ పత్తి చూస్తాడో పెట్టాడు వంద కాలంటే వంద కాల పది కాలంటే
हाँ,
एट टू ट्वेल्व परसेंट तक
వచ్చింది.
అట్లా.
लेते हैं।
అట్లా.
మ్యాచర్ చూడకుండానే పెడుతున్నారు.
एट टू ट्वेल्व परसेंट। हाँ, ये ये मैचर नहीं है ना, ऐसा ऐसा भी रिजेक्ट करते हैं।
మాయచర్ మాయచరే చూసలేడు సార్.
ये आए ना, ये इसमें प्रोसेस करे तो कॉटन भी आते हैं।
सर इसमें ये ऐसा ये ये आता ना सर, इसको वो पूरा फैल जाता तो उसका आरडी कम आता सर, आरडी कम आए तो हमको प्रॉब्लम होता।
हम्म। अभी गवर्नमेंट तरफ से लेने तो गवर्नमेंट बोले तो कौन है?
हाँ
पब्लिक है ना, पब्लिक है गवर्नमेंट, पब्लिक पैसा थोड़ा मेजर फार्मर्स फार्मर्स को सपोर्ट करने के थोड़ा सपोर्ट करना, थोड़ा प्रॉब्लम है, वन और टू परसेंट ऐसा है तो एडजस्ट करे तो सब चल जाते, नहीं तो उनको पूरा इन्वेस्टमेंट लॉस हो जाता।
हाँ हाँ
हर एकरा को कम से कम पचास हजार,
सर हम चलने अपने को अपने जो ये कितना थोड़ा चलने लायक है तो हम ले लेते हैं, ऐसा कुछ नहीं है सर, लेकिन लेकिन ज़्यादा नहीं तो।
हर एकरा को हर एकरा को कम से कम पचास हजार खर्च आते, पचास हजार एक्सपेंडिचर आते।
యాభై వేలు దాకా ఖర్చు అవుతుంది సార్.
उन्होंने ले जाए तो కూడా మాట్లాడతలేరు.
एक्स एम एल ए सर आए इधर इधर अपने विजिट के लिए सर।
और डिस्ट्रिक्ट के इंचार्ज बोलो।
वो डिस्ट्रिक्ट इंचार्ज ही करते हैं सर। सर आपसे बात करना है, मतलब अपने हायर ऑफिसर से बात करते हैं, ऐसा बात कर रहे हैं। हाँ मत- हाँ हाँ सर, वो बोले तो एक, एक मिनट बात कर बात करो ऐसा बोल रहे हैं। हम्म हम्म।
And district president, party president sir. ఏనా సార్, ఇక్కడ మామూలుగా మీరు వచ్చినప్పుడు కూడా సిక్స్టీన్ సెవెంటీన్ పర్సెంట్ వరకు మాయిశ్చరైజర్ కానీ ఏదన్నా అంటే కొద్దిగా చూసి అడ్జస్ట్ చేయమని చెప్పారు. ఆ, సార్ అవును, అంటే అది అదే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది సార్. మామూలుగా అట్లా వెయిటింగ్ లేకుండా ఇంకా చూస్తానే రిజెక్ట్ చేస్తున్నారు. ప్రాబ్లం ఎక్కడైతే అంటే వీళ్ళు ఎక్కడ తీసుకుపోనికి కూడా ఉండదు. ఎకరాకి యాభై వేలు అట్లా ఖర్చు పెట్టుకొని, అంతా చిన్న రైతులే కదా ఈ ఏరియాలో, అంతా రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉండేటోళ్ళు అంతా. ఇంకా అందుకే మాయిచర్ కూడా అంటే ట్వెల్వ్ పర్సెంట్ టెన్ పర్ అది ఆ లెవెల్ వరకు వచ్చినా కూడా కొద్దిగా అవకాశం ఇస్తే చేస్తారు. రెండోది ఏమంటున్నారంటే కొద్దిగా ఏదైనా మా దాంట్లో ప్రాబ్లం ఉందంటే రేట్ తగ్గించుకుని తీసుకున్నా మాకు ఇబ్బంది లేదు, మొత్తం వెనక్కి తీసుకుపోవాలంటే మూడు రోజులు బాడిగలు, వెయిటింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా మాకు బర్డన్ అయితే వాళ్ళకి బాడిగ ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఏదన్నా కొద్దిగా రేట్ తగ్గించుకున్నా పర్లేదంట. హలో, కట్ అయిందా? ఏకే ప్రాబ్లం फिर एक्स्ट्रा वेटिंग चार्जेस वो सब एक्सपेंडिचर ज़्यादा होता।
మాకు గేట్ పాస్ ఇస్తలేదు సార్, వచ్చినాం ఇప్పుడు మళ్ళీ డేట్ అన్నారు సార్ వాళ్ళు.
అదే ఇలా అందరికీ మీకు డేట్ల ప్రకారం పెడితే మీకు నువ్వు నువ్వు ఇప్పుడు వీళ్ళకు మామూలుగా డేట్ ఇస్తే
డేట్ పెట్టుకోవడం మాకు బాడీలు ఎట్లా పెట్టుకోవచ్చు సార్?
అవును సార్.
వెయిటింగ్ ఛార్జ్ ప్రాబ్లం లేకుండా ఆయన రమ్మను, అది కొట్లాడుకో కొట్లాడు. వీళ్ళకు టోకెన్ ఇచ్చేసి డేట్ ఇవ్వండి, ఆ డేట్కే రమ్మని చెప్పండి.
డేట్ ఇస్తున్నాం.
ఆ డేట్కు రాకుండా వేరే డేట్కి వస్తే తీసుకోమని చెప్పండి.
ఓకే
అది కనుక మనం స్ట్రిక్ట్గా పెట్టామంటే వెయిటింగ్ ప్రాబ్లం ఉండదు, మీకు కొట్లాట ఉండదు, ప్రెజర్ ఉండదు.
ఓకే అవును
రోజు కెపాసిటీ సిక్స్టీనా సెవెంటీనా చూసుకోండి. సెవెంటీ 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 కర్ సక్తే, సెవెంటీ వరకు చేస్తా అంటున్నారు.
सेवेंटी तक कर सकते, उसके ऊपर नहीं।
అవును, రోజు డెబ్బై చేస్తాం సార్. డెబ్బై.
డెబ్బై వేయగలుగుతారు, డెబ్బై ఇవ్వండి.
ఓకే.
ఈరోజు డెబ్బై ఇస్తే రేపు శుక్రవారానికి డెబ్బై ఇవ్వండి, శనివారం డెబ్బై ఇవ్వండి, శనివారం హాలిడే, శని Saturday
शनिवार शनिवार हॉलीडे।
శని
Sunday holiday, second Saturday, లేదా మండేకు సెవెంటీ ఇవ్వండి.
Monday
అట్లా వాళ్ళకి డేట్ వైజ్ ఇవ్వండి.
అదో సార్ ఇప్పుడు బంద్ చేస్తున్నారు.
ఇస్తే ఇస్తే ఏమైందంటే వాళ్ళు మనకు ఆ డేట్కు తీసుకొని వస్తారు, వాళ్ళకి వెయిట్ చేసే ప్రాబ్లం ఉండదు, ఇక్కడ ఇదంతా ఇబ్బంది ఉండదు.
ఆ డేట్కి వేసుకోవచ్చు సరే, అట్లే చేస్తున్నాం సార్. డెబ్బై వరకు స్టార్ట్ చేసి మళ్ళీ ఆ డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డెబ్బై నుండి స్టార్ట్ చేస్తాం.
అట్లా చేయండి.
అట్లే చేస్తున్నాం. డెబ్బై.
వరకు స్టాప్ చేసి మళ్ళీ నెక్స్ట్ డేట్ ఇస్తున్నాం.
ఆ. వాళ్ళకి క్లియర్గా చెప్పండి డేట్ చెప్పేటప్పుడు, వాళ్ళకి టోకెన్ ఇచ్చినప్పుడు.
చెప్తున్నాను సార్.
సార్, మాకు చెప్తే సార్, చెప్తే కదా చెప్తున్నారు. అది కూడా సరి చెప్ శాఖ చెప్తే సార్.
ఉండు సార్, ఉండు, మాట్లాడుతుండ.
మా బండ్లు వచ్చినా సార్, ఇప్పుడు బయట ఉన్నాయి.
ఎవరైనా ఉండు స్వామి, సిస్టమ్ అందరికీ మాట్లాడుతుండా. ఇప్పుడు అందరు ఇబ్బంది లేకుండా మాట్లాడుతుండా. ఇప్పుడు మీరు ఎత్తుకొని వచ్చి ఈడ నాలుగు రోజులు పండుకొని ఈ బాడిగలు కట్టుకుంటా, దోమలు కట్టించుకుంటా, తిండికి లేక మీకు సోమవారం ఎత్తుకురమ్మన్నా అనుకో, సోమవారం ఎత్తుకొని వచ్చినారు అనుకో, ఇబ్బంది ఉండదు కదా. బాడిగలు మిగులుతాయి, ప్రాబ్లం ఉండదు. ఆ?
అదే ఇప్పుడు పన్నెండు డెబ్బై ఎనిమిది దాకా ముప్పై ఐదు మంది ఉన్నాయి. ఇప్పుడు ముప్పై ఐదు మంది వరకు వస్తా. ముప్పై ఐదు అయితే మళ్ళీ టోకన్లు పదహారు తేదీ మళ్ళీ డేట్ మార్చాలి.
మళ్ళీ డేట్ ఆ డేట్కే తీసుకురండి మీరు కూడా. అనవసరంగా వచ్చి ఈడ పండుకోవడం ఎందుకు? ఇంకా వేరేటి అలో చేయకండి.
సరే
दू वो डेट किसको टोकन दिए तो उनको अलाउ करो.
అందరు
आ, तो वो डेट नहीं दे दिए तो डेट टोकन नहीं वाला है तो
రిటర్న్
नेक्स्ट दूसरा दिन आप बोलो, और उधर जाके डेट टोकन ले लो. वो टोकन में कौन सा डेट दे दे तो वो डेट में लेते बोलो. अब सब एक सिस्टम हो, हो जाता. ये वेटिंग आपको प्रेशर वो सब नहीं होता, सुकम से काम हो जाता. అట్లా డేట్ పెట్టి సిస్టమ్ ఫాలో కానీ ఊరికే అందరూ ఈడ వచ్చి కొట్లాడుకుంటా వాళ్ళు తిండి తిప్పలు మానుకొని
అదే సరే అదే అవును సార్, ఇబ్బంది. ఆ డేట్కి అయితే డెబ్బై వరకు బండ్లు అయిపోతాయి కాబట్టి టెన్షన్ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ రోజు వస్తారు కాబట్టి.
టెన్షన్ ఉండదు. ఇంకా వాళ్ళకి ఆ డేట్ చూసుకొని వస్తారు. వాళ్ళకి ఇచ్చేటప్పుడే వాళ్ళు చదువుకొని చదువుకునే వాళ్ళు ఉంటారు. నువ్వు సోమవారం రా, నువ్వు మంగళవారం రా అని ముందే చెప్పేసారు. అప్పుడు వాళ్ళు అదే అదే రోజు వస్తారు, ఇబ్బంది పడకుండా ఉంటారు. ఆ పని చేయండి. थोड़ा देख के जाओ, हाँ, थोड़ा देख के उनको हेल्प करो थोड़ा. हम आपको साहब को भी बोले, वो थोड़ा क्वालिटी नहीं है तो उनको बोले तो ग्रेडिंग करते. वो अच्छा नहीं वाला उन्होंने सेपरेट करके कौन सा माल अच्छा है तो वो ले लो. हाँ, अच्छा नहीं नहीं, पूरा रिजेक्ट नहीं करना. कितने माल अच्छा नहीं है वो सेपरेट करके कितने माल अच्छा है तो वो ले लो. वो अच्छा नहीं म- म- माल उन्होंने ले जाते, सब वापस ले जाने के ज़्यादा मुश्किल होता. समझ गए? वो काम करो అండి. డెబ్బై తర్వాత ఇంక ఇయ్యకండి.
అది సార్, మళ్ళీ మరుసటి రోజు డేట్ వేసి ఇచ్చినా సరిపోతుంది.
మళ్ళీ మరుసటి రోజు డేట్ వేసి ఇచ్చినా సరిపోతుంది.
అట్లా సార్.
అదే చె- అది చెప్పిన అది ఫాలో అవుతామన్నారు.
అది సీరియల్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది సార్.
నా ఏఎంసీ వాళ్ళకి చెప్పిన డెబ్బై ఏమని చెప్పిన, ఇబ్బంది లేకుండా. నేను అది కూడా చెప్పిన, రిజెక్ట్ అయిన దాంట్లో గ్రేడింగ్ చేస్తే ఎంత బాగా
చేపియొచ్చు అన్న మనుషులను పెట్టి లారీ ఏరే ఏరే ఏరుకొని వస్తే అయిపోతుంది.
కొద్దిగా తెచ్చేటప్పుడు మీకు మీకు కూడా తెచ్చేటప్పుడు కొద్దిగా బాగలేంది మీరే ఆడ.
ఇప్పుడు ఇట్లాంటివి
ఇది కాదు, ప్రైవేట్ వాళ్ళది.
లే,
ఆహా.
ఇది ప్రైవేట్ ఆయన
ఇప్పుడు మీరు తెచ్చేటప్పుడు కొద్దిగా ఆడ తెచ్చేటప్పుడు ఇట్లా తీసేసి తెచ్చే ప్రాబ్లం ఉండదు.
అది కొంచెం కాదు సార్, ఇంటికాడ క్లీన్ చేయడానికే సంచులు సంచులు ఉంటాయన్నమాట. అవి చేనులో అంతా ఇరిసినది సంచుల్లో వేసుకొని వస్తాం. అది గ్రేడింగ్ చేయడానికి రాదు రాదు సార్.
ఒక క్వింటానికి ఐదారు సంచులు కావాలి సార్. ఒక క్వింటానికి ఐదారు సంచులు పడతాయి సార్.
ఇంటికాడ కూడా ఏరే నీకు రాదా?
అవును రాదు సార్, అసలు రాదు సార్. అది
ఇదెంత?
సార్ ఇప్పుడు ఇటాడ తేరాలంటే ఒక్కోటి ఒకసారి
ఇట్లా ఇట్లా ఉంటుంది సార్ అంతే సార్. అది ఇట్లా.
ఇదంతా
అదే సార్, ఇట్లా సార్.
ఇట్లా కదా.
ఆ, ఇట్లా.
అవి ఆకంటే ఆకు మామూలు సార్.
ఆకు ఏం
ఇటు ఈ ఆకు చేనులో ఉంటుంది సార్. మామూలుగా ఇటు ఇటు
అన్నోటి సార్, మనమే అదేం మనమేం తయారు చేసే కాదు సార్ ఇది.
వర్షం వాన
దేవుడు ఇచ్చినదే కదా మాకైనా కానీ.
అది పండినే తెస్తాం మనం.
ఇటువంటి సార్ అంతే. అది అది ఎరకనికి రాదు సార్, అట్లా కొంచెం కొంచెం ఉంటుంది సార్.
కొంచెం ఉన్నాయి సార్. ఈ- ఆ దానికోసం చూసుకుంటే ఇది అలా పత్తెల్ల వేస్ట్ అయిపోతుంది సార్.
సార్ ఇది అన్న సార్ సార్ ఇట్లా అంతే.
అది కూడా చెప్పిన గుంటూరు అతనికి కూడా రేట్ తక్కువ చేసుకొని ఫోన్లో చెప్పిన.
అవును సార్. ఆ, అంతే సార్.
అది మాట్లాడతాను సార్ అన్నాడు. మండే వస్తా అన్నాడు. వస్తే కూడా కొద్దిగా తక్కువ చేసుకోండి.
ఇట్లా ఇట్లా ఇటువంటి
ఇటు ఆడదే సార్. ఇటుంటే ఇంకా ఉరువు వేసుకురాని సార్.
ఇది కూడా
మామూలు ఉంటుంది సార్. అది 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 మామూలుగా
మామూలుగా వాన పడి ఉంటుంది సార్, వాన పడినప్పుడు ఇడిచింటాం.
మంచు చోట కూర్చునేది సార్.
ఇట్లా వాన పడినప్పుడు ఇడిచాడు ఉంటుంది సార్. ఇప్పుడు కూలికి ఇడిపించుకుంటాం కదా సార్, కేజీలకి ఇడిపించుకుంటాం. కూలికి ఒక రకంగా, కేజీలకు ఒక రకంగా.
వాళ్ళకు కేజీలు పడాలి.
ఐదు వందలు సార్. మంచిగా మంచిగా వచ్చేసి మా ఊరికి ఐదు వందలు ఇచ్చినాం సార్.
అది మూడు రోజులు పెట్టుకొని ఎన్నికి పంపిస్తే రైతుకి ఎంత బాధ ఉంటుంది సార్. అందుకే
మాకు ఈడికి రానికనే
రేటు కావాలంటే తగ్గించి కానీ కన్నా చేసుకో
చెప్పిన అది ఆయన కూడా చెప్పిన మాట్లాడతానన్నాడు. వా- వాళ్ళ సా గు- గు- గుంటూరు గుంటూరు ఆయన కూడా చెప్పిన.
సార్ మన నంద్యాల కూడా ఇస్తామన్నారు, తెరచలేదు
అవును సార్, అది ఓపెన్.
పత్తి వస్తుంది. వీళ్ళు లవడిస్తే ఇది అంత వస్తుంది అన్న. వీళ్ళు వెనకాల పెట్టుకుని మీరు అట్లా లవడండి కొంచెం అన్నం ముందు.
వాయిస్ కావాలనా? ఈరోజు ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్న అకాల వర్షాలకు పత్తిలో కొద్దిగా తేమ శాతం ఉందని పన్నెండు పర్సెంట్ గ్రేడింగ్లో దా దాటితే మైసరైజరు వీళ్ళందరూ కూడా రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. పన్నెండు పర్సెంట్కే రిజెక్ట్ చేస్తే కనుక రైతులు చాలా నష్టపోతున్నారు. రెండో సమస్య ఇక్కడ ఏముందంటే వచ్చిన తర్వాత నాలుగైదు రోజుల వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం డెబ్బై వెహికల్స్ మాత్రమే తీసుకోగలుగుతామంటున్నారు. మేమేం చెప్తున్నామంటే రైతులకు ఏ రోజుకు ఆ రోజు డెబ్బై మందికి టోకన్లు వేయండి, ఆ డెబ్బై మంది ఆ రోజు క్లియర్ చేసుకోండి. వీళ్ళు ఐదారు రోజులు ఉండాలంటే వాళ్ళకు ఫుడ్ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు పండుకోవడానికి ఇక్కడ స్థలం లేదు. ఎక్కడైనా ఊర్లో ఇక్కడ ఇది అడవిలో ఉంది, ఇక్కడ ఏమి హోటళ్ళు ఉండవు, ఏముండవు. రెండోది వచ్చేసి బాడిగలు భరించాలంటే వెయిటింగ్ ఛార్జెస్ అది తడిసి మోపడైతుంది వీళ్ళకు.
మళ్ళీ ఎన్నికి పంపిస్తున్నారు.
కాబట్టి అన్ని ఐదారు రోజులు పెట్టుకొని వాళ్ళకి బాడీ కట్టిన తర్వాత దాంట్లో చిన్న తేమ శాతం ఉందని, లేదంటే కొద్దిగా పత్తి బాగలేదని దానిని రిజెక్ట్ చేయడము, రిటర్న్ పంపించడం అనేది రైతులకు నెత్తి మీద పిడుగుపడినట్టు ఉంటుంది. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే గవర్నమెంట్ని కానీ డిపార్ట్మెంట్ని కానీ ఏదైనా కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉందంటే రేటు తగ్గించి తీసుకోండి, ఒక వందనో రెండు వందలు మూడు వందలు తగ్గించి తీసుకోండి. కానీ పూర్తిగా వెనక్కి పంపిస్తే ఆ పత్తినంతా రైతు ఏం చేసుకోవాలి? దాంట్లో ఒక టెన్ పర్సెంట్ బాగలేదు, నైంటీ పర్సెంట్ బాగుంది, మీరు ఒక పది పర్సెంట్ రేటు తగ్గించుకొని తీసుకోమని మేము అడుగుతున్నాం. కాబట్టి ఇది గవర్నమెంట్ రైతులను దృష్టిలో పెట్టుకోవాలి. పత్తి సాగు చేయడం అనేది చాలా శ్రమతో పెట్టుబడితో కూడినటువంటిది. ఎకరాకు దాదాపుగా యాభై వేల రూపాయలు ఖర్చు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఒక్క మనిషికి ఐదు వందలు.
ఎకరాకు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు పంట తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం లేక వెనక్కి పంపిస్తే రైతులు ఏం పరిస్థితి ఉంటుంది? తెచ్చినటువంటి అప్పుల పరిస్థితి ఏంటి? ఈరోజు మీరు ఇరవై వేలు ఇస్తా ఉన్నది ఇరవై వేలు ఇస్తారో లేదో తర్వాత సంగతి. కనీసం వాళ్ళకు గిట్టుబాటు ధర ఇవ్వడము, వాళ్ళు తెచ్చినటువంటి పత్తిని వెనక్కి తీసుకుపోకుండా వాళ్ళకు రూపాయి తగ్గించుకొని కానీ అది కొనే పద్ధతి పెట్టుకొని వాళ్ళకు ఒక ఏ రోజు ఎన్ని రావాలనేటువంటి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి, అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎవరైతే వెయిటింగ్లో ఉన్నారో వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయండి. నేను గవర్నమెంట్కి అదేమన్నా కోట్లు ఖర్చు వస్తుందా? రోజు ఒక రెండు వందల మందికి భోజనం ఏర్పాటు చేస్తే మహా అంటే ఒక రెండు ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు వస్తుంది. గవర్నమెంట్కి రోజుకు ఒక పది ఇరవై వేలు ఖర్చు పెట్టడం పెద్ద సమస్యనా? ఇక్కడ వాళ్ళకి పోయి తినాలంటే కూడా ఒక ఐదు ఐదు ఆరు కిలోమీటర్లు నడిచిపోయి తినేస్తే తినేదాన్ని అరిగిపోతుంది.
ఐదు ఆరు కిలోమీటర్లు.
కాబట్టి మేము గవర్నమెంట్కి కానీ కలెక్టర్ గారికి కానీ నేను రిక్వెస్ట్ చేసేది, రేపు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం కలెక్టర్ గారికి, దాంట్లో కూడా మేము చెప్తాం ఇక్కడ రైతులకు భోజనాలు ఏర్పాటు చేసే కార్యక్రమం చేయమని కూడా అడుగుతాం. ఖచ్చితంగా భోజనాలు ఏర్పాటు చేయాలి. వీలైతే వాళ్ళకి ఇక్కడ వసతికి ఉండేదానికి పెట్టాలి. ఏ రోజు వచ్చినటువంటి సరుకు ఆ రోజు కొనే రకంగా అక్కడ వాళ్ళకి టోకెన్లు ఇచ్చి ఇక్కడ కొనే పద్ధతిలో పెట్టుకోవాలి. రైతులను ఇబ్బంది పెట్టద్దని నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ ఏ వెహికల్ కూడా రిజెక్ట్ అయ్యి వెనక్కి పోకూడదు. వాళ్ళకు రేటు తగ్గించి కానీ తీసుకోండి క్వాలిటీని బట్టి. వాళ్ళకు అమౌంట్ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకు అకౌంట్లో పడాలి. ఎందుకంటే వాళ్ళు వడ్డీలకు తెచ్చుకునేటువంటి పైసలు కట్టకుంటే ఆడేమో వడ్డీ పెరుగుతుంటుంది. మీరు ఒక రెండు నెలలు మూడు నెలలు లేట్ చేసినా అంటే వాళ్ళకు వడ్డీలలోనే పోతుంది మొత్తం అమౌంట్ కూడా. కాబట్టి వాళ్ళకు మీరు సరుకు తీసుకునేటువంటి మూడు నాలుగు రోజులలో అకౌంట్లో డబ్బులు పడే రకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ఓకే.
కర్నూలు జిల్లా బూడిదపాడు విలేజ్. ఇక్కడ పెంచికలపాడు గ్రామంలో సీసీ గవర్నమెంట్ వాళ్ళు సీసీ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ దాదాపు రెండు వందల బండ్లు వస్తున్నాయి ప్రతిరోజు. ఇక్కడ ఉన్న రైతులు చాలా ఇబ్బందుల పాలై భోజనాలు కానీ పండుకోవడానికి కానీ దోమలు కొరికి ఇక్కడ ఉండడానికి కానీ స్థలం లేక మొన్న రెండు రోజుల నాడే యాక్సిడెంట్ జరిగితే బండ్లు రెండు రోజుల నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. అంతకుముందు బయట ఎక్కడ పెంచికలపాడు నాగలాపురం వరకు బయటనే రైతు డ్రైవరు అందరం బయట రోడ్లలో పండుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు సీసీ మార్కెట్ వాళ్ళు కొన్ని బండ్లను రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తేమ శాతం ఎక్కువ ఉందని, పత్తి కొంచెం క్వాలిటీ బాగలేదని రిజెక్ట్ జరుగుతుంది. కాబట్టి మాకు రైతులకు న్యాయం జరగాల్సిందిగా కోరడమే.
గిట్టుబాటు ధర ఎట్లుంది మీకు?
గిట్టుబాటు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉంది.
లేబర్ కూడా లేడు సార్, సరిగా దుబ్బే వాళ్ళు కూడా లేరు. అది పెద్ద ప్రాబ్లం అయింది, అది వేస్ట్ అయిపోయింది సార్ వాళ్ళకి.
ఎనిమిది పర్సెంట్ అయితే పన్నెండు పర్సెంట్ అయితే ఏడు వేల నూట డెబ్బై రూపాయలు ఉంది.
లేబర్ దొబ్బేటోళ్ళు తక్కువ సార్. ఇంకా వీళ్ళు అట్టే బండి కానీ ఇంకా ఇంత యాదని గిట్టగాను చెంబడి తీసుకుంటారు.
లాస్ట్ రేట్ అన్నా రైతులకి బండ్లు రిజెక్ట్ కాకుండా లాస్ట్ రేట్ అన్నా ఇవ్వాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాం.
దొబ్బి పాడేయనిక తొందరగా లేరు లేబర్, చాలా లేట్ అయిపోతుంది. లేబర్ పెట్టారు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా లేబర్.
గతంలో ఎట్లుండే పత్తి రేటు?
గతంలో తొమ్మిది వేలు పైన ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు అమ్ముకున్నాం బయట మార్కెట్లో. అటువంటిది గవర్నమెంట్ వాళ్ళు మద్దతు ధర ప్రకటించిన తర్వాత బయట కొనుగోలుదారులు కొని కొనడానికి వాళ్ళు ఎవరు వస్తలేరు.
మీ పేరు?
రామకృష్ణ, బూడిదపాడు విలేజ్.
కర్నూలు జిల్లా బూడిదపాడు గ్రామము. మేము రైతులము. పత్తి గవర్నమెంట్ దానికి పత్తి తొక్కుకొని వచ్చినాము.
సీసీ మార్కెట్
వస్తే బండ్లు స్టాక్ ఎక్కడికక్కడనే నిలబడిపోయినాయి. నిలబడిపోతే ఒక రోజుకు వచ్చేసి అరవై డెబ్బై బండ్లు మాత్రమే జరుగుతుంది. కానీ ఉన్న బండ్లు అట్టే నిలబడిపోతున్నాయి. అవి రెండు మూడు నాలుగు నిలబడినా కానీ మళ్ళా బండి దాన్ని టైం ప్రకారం తీసుకొని వస్తే ఇది పత్తి బాగలేదు, అట్లా ఉంది ఇట్లా ఉందని నిలబెట్టి ఎన్నికి పంపిస్తున్నారు.
పంపిస్తాం.
అప్పటికి ఆ రైతు ఏమి గతి కావాలా, ఏం పరిస్థితి కావాలా? మూడు నాలుగు రోజులు బాడీలు మోసుకొని పత్తి బాగలేదని పోతే మరి రైతు ఏమన్నా చేసుకొని సావాలా? ఎట్లా మళ్ళీ దాని పరిస్థితి ఏమి, ఏం గతి కావాలా? ఒక్క మంచికి ఐదు వందల రూపాయలు కూలి పెట్టి చేసుకోవడము. వీటికి వస్తే మూడు నాలుగు దినాలు బాడగలు లారీలకు పెట్టుకొని మళ్ళీ రిజెక్ట్ ఎన్నికి పంపిస్తే ఆ రైతు పరిస్థితి ఏం కావాలా? దాన్ని కోరించి మేము గురించి రైతు ఒకవేళ పత్తి అంటే ఒక టయాలా లేకున్నా వెనక్కి ముందులో కూలోళ్ళు దొరకకుండా ఎటున్న దాని పరిస్థితిలో కొంచెం ఎరుపు నలుపు వచ్చింటది. దాన్ని తగ్గించి కానీ వేసుకున్నాలా కానీ రివెట్ ఎందుకు పంపిస్తే ప్రతి రైతుది ఏమి బాధలు ఉంటాయి, ఎన్ని పరిస్థితులు ఉంటాయి. ఇట్లా లారీకి పెట్టుకున్నాలా, రైతులకు పెట్టుకున్నాలా, మళ్ళీ ఎన్నికి తీసుకపోతే రైతుకి ఎంత కుర్స ఉంటుంది, ఎంత బాధలు ఉంటాయి.
ఇప్పుడు గిట్టుబాటు ధర ఉందా మీకు?
దాని గురించి మీరు చర్య తీసుకొని ఎన్నికి పంపించకుండా ఒక పది రూపాయలు పడే వస్తువు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలకి తీసుకోండి తగ్గించి, కానీ పూర ఎన్నికి పంపిస్తే రైతు దెబ్బతిన్న సూచన కనపడుతుంది చూడండి. గవర్నమెంట్ సార్ మీరు ఏదన్నా కానీ దాన్ని న్యాయం చేసి ఏదో దినం వచ్చిన పనులు వచ్చినట్లు చేసే మార్గం చూడండి. అన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టి అన్ని స్టాక్ పెట్టి వాళ్ళ కూడు నీళ్లు లేకుండా పెట్టే బాధ్యతను పెట్టవాకండి. మీకు దయచేసి మీకు మొక్కి చెప్తున్నాము. నా యొక్క మనసులో నేను నిన్ను కోరి గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకున్నారని దండవాదనలు పెట్టి నేను చర్య తీసుకుంటూ మాట్లాడుతున్నా.
మీ పేరు?
గోరంట్ల రోజు బాడీలు మోసుకునాల్సిందే దానిలోకి.
బాడగంటే ఇంకా ఎంత బాగుంటుంది.
మళ్ళా రిజెక్ట్ పంపిస్తే పరిస్థితి ఏం కావాలి?
మళ్ళా బాడే కట్ట
ఎక్కడ తీసుకుపోవాలా?
నాలుగు రోజులు బండి సర్లే ఆగిందని వస్తే వేసుకుంటే ఏం కాదు, మళ్ళీ మళ్ళీ ఇంకా ఇస్తారు.
ఎన్నికి పంపిస్తే బాడీ గట్ట నీకు డబ్బులు అని చేసా.
అదే కదా సార్ బాడిగలు.
ఎన్ని రూపాయలు ఉంటాయి సార్ దాని గురించి?
వచ్చే పంట దానికి పోతే మనం
పంట ఇడికి తెచ్చడానికే తడి ఆరిపోయి ఉంటుంది.
ఆరిపోయింటది, వీటికి ఏం లేదు.
దాంట్లో తడి ఆరిపోతుందో లేదా రైతుకు తడి ఆరిపోతుంది.
ఒట్టి సరుకులు తెస్తున్నాము, వీటికి తేవడం కూడా ఒట్టి సరుకే తెస్తున్నాం సార్.
రైతుకి తడి ఆరిపోతారు సార్.
మూడు రోజులు బండి సర్లే ఆయింది, ఆయిన తర్వాత ఇక్కడ వచ్చి వేసుకుంటే వేసుకుని మళ్ళీ ఇంకా ఇస్తారు.
పూర యాదో
మూడు రోజులు అయిన తర్వాత
ఏదో కొంచెం వర్షాలు పడి
అదే మాట్లాడినా రేటు తగ్గించి కానీ తీసుకోమన్నా.
మూడు రోజులు అయింది సర్లే.
ఆయన వస్తానన్నాడు సోమవారము.
వర్షాలు పడి కొంచెం
సోమవారం వస్తే నాతో మాట్లాడతా అన్నాడు వీళ్ళ ఆఫీసరు, నేను మాట్లాడతాను సార్.
సరే
రేపు కలెక్టర్ని కలుస్తున్నాము.
ఓకే, సోమవారం
కలెక్టర్ని రేపే కలుస్తున్నాం. రేపు ఒక పెద్ద ర్యాలీ తీస్తున్నాం. ఒక ఐదు వేల మందితో ర్యాలీ తీసి కలెక్టర్ దగ్గర పోయి ఇట్లా ధాన్యం కానీ పత్తి కానీ వాళ్ళకి రేటు ఇవ్వాలి, రిజెక్ట్ చేయకూడదని ఒక పెద్ద ర్యాలీ పెట్టి కలెక్టరేట్కి పోతున్నాం.
వస్తాంలే సార్.
రాండి మీరు కూడా. రేపు పది గంటలకు మొదలు పెడతాం.
సరే
పోస్తాం.
Okay sir.
కలగట్లేనా? చంద్రం వచ్చినాడు.